నమస్తే ఫ్రెండ్స్. చినికి చినికి గాలివానగా మారిందందామా, ముదిరి పాకాన పడిందందామా? బీఆర్ఎస్లో mlc kavitha సృష్టిస్తున్న సంచలనం అంతా ఇంత కాదు. ఆమె తన తండ్రికి రాసిన లేఖ తర్వాత పరిణామాలు చాలా వేగంగా జరుగుతున్నాయి. ఒకవైపు కేటీఆర్ కవిత పేరు ఎత్తకుండానే ప్రెస్ మీట్లో మాట్లాడితే, ఈరోజు కవిత మీడియా చిట్చాట్ పేర డైరెక్ట్గా కేటీఆర్ పేరు తీయకుండానే ఆయన నేరుగా టార్గెట్ చేసి మాట్లాడింది. అన్నిటికన్నా ముఖ్యంగా బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయాలన్న ప్రతిపాదన వచ్చింది, ఆ ప్రయత్నాలు జరిగాయి, కానీ తాను అడ్డం పడ్డానని కూడా ఆమె ప్రకటించింది. ఇన్నాళ్ళు కాంగ్రెస్ చెప్తోందే నిజమా అనేటువంటి అభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ఎందుకంటే brs బీజేపీకి బీ టీమ్గా పనిచేస్తోంది రాష్ట్రంలో అన్నటువంటి ఆరోపణ కాంగ్రెస్ ఎప్పటి నుంచో చేస్తుంది. శాసనసభ ఎన్నికల తర్వాత అధికారాన్ని కోల్పోయిన brs ఒక విధంగా ఎన్నో ఒడిదు ఒడిదుడుకులు ఎదుర్కొంది. ఎందుకంటే ఆ పార్టీ బీఫామ్ మీద గెలిచిన ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పంచన చేరారు. లోక్సభ ఎన్నికల సమయంలో బీఆర్ఎస్ను బీజేపీలో విలీనం చేయడం కానీ, లేదంటే ఆ ఎన్నికలు బీజేపీతో పొత్తులో పోవడం కానీ అన్నటువంటి ఒక చర్చ జరిగింది. అప్పటికే తాను జైల్లో ఉన్న తన దగ్గర ఆ ప్రతిపాదన తీసుకొచ్చారు, కానీ తాను ఆ ప్రతిపాదనకు ఒప్పుకోలేదు అని ఆమె కరాఖండిగా చెప్పింది. అయితే మీడియా చిట్ చాట్లో నాయకులకు ఒక వెసులుబాటు ఉంటుంది, ఎందుకంటే దానికి ఎలాంటి రికార్డింగ్ ఉండదు. మనము అంతా ఆఫ్ the రికార్డులో తెలుసుకొని ఆన్ రికార్డులో చెప్పాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ మీడియా చిట్చాట్లో బయటికి వచ్చిన అంశాల మీద సదరు నాయకుడు కానీ నాయకురాలు కానీ ఎప్పుడైనా నాలుక మడతేసే అవకాశం ఉంటుంది. ఎందుకంటే అలా నేను అనలేదు, మీడియా దాన్ని వక్రీకరించిందని చెప్పుకునే అవకాశం ఉంటుంది. సో ఇప్పుడు మీడియా చిట్చాట్లో కవిత చేసిన వ్యాఖ్యలుగా ప్రచారం జరుగుతున్న అంశాల గురించి మనం మాట్లాడుకుంటే, ఆమె తన తండ్రికి లేఖ రాసిన తర్వాత అమెరికా నుంచి వచ్చి రాగానే శంషాబాద్ ఎయిర్పోర్ట్లోనే కొద్దిసేపు మీడియాతోటి మాట్లాడారు. అందులో తన తండ్రి కేసీఆర్ దేవుడే కానీ ఆయన చుట్టూ దయ్యాలు ఉన్నాయని ఒక కామెంట్ చేశారు. గడిచిన నాలుగైదు రోజులుగా ఆ దయ్యాలు ఎవరన్నా దాని మీదనే చర్చ జోరుగా జరుగుతుంది. మరొక వైపు పార్టీలో ఏ నాయకుడైనా, ఏ స్థాయిలో ఉన్న నాయకుడైనా పార్టీ అంతర్గత అంశాల గురించి చర్చించాలంటే అంతర్గతంగానే మాట్లాడాలి. లేఖల రూపంలో రాసినా కానీ అవి బయటికి రాకూడదు. ఏ నాయకునికైనా ఇది వర్తిస్తుందని కేటీఆర్ ఇప్పటికే ఒకసారి తెలంగాణ భవన్ నుంచి కామెంట్ చేసి ఉన్నారు. ఆ తర్వాత రెండు రోజులకు ఇప్పుడు కవిత మీడియాను పిలిచి మీడియా చిట్చాట్లో భాగంగా బీజేపీలో విలీనం చేయడానికి brs సిద్ధంగా ఉంది, నూటికి నూరు శాతం ఈ పార్టీని అందులో విలీనం చేస్తారు అన్నటువంటి ఒక అభిప్రాయాన్ని వ్యక్తం చేసినట్టు మనకు మీడియాలో వస్తున్న కథనాల ద్వారా తెలుస్తుంది. అంతేకాకుండా సోషల్ మీడియాలో తనను టార్గెట్ చేస్తున్నారని, ఇంటి ఆడబిడ్డను పెయిడ్ ఆర్టిస్టులతో తిట్టిస్తున్నారని కూడా ఆమె కామెంట్ చేసింది. ముఖ్యంగా ఇప్పటి వరకు కేసీఆర్ నుంచి ఎలాంటి స్పందన లేకపోవడము, తనను దగ్గరికి పిలుచుకొని తన కూతురు ఎమ్మెల్సీ కవితతో మాట్లాడకపోవడం కూడా మనం ఇక్కడ గమనించాలి. కాకపోతే ఆయన ఇప్పటికే కవిత ఇష్యూని ఒక కొలిక్కి తెచ్చేందుకు ఇద్దరు దూతలను పంపించారు. కానీ ఆ దూతలు జరిపిన రాయబారం కూడా ఫెయిల్ అయింది. ఈలోపే మీడియాలో కవిత అడుగులు ఎటువైపు పడుతున్నాయన్న దాని మీద రకరకాల కథనాలు వస్తున్నాయి. ఆమె కొత్తగా పార్టీ ఏర్పాటు చేస్తుందని, జూన్ రెండున కొత్త పార్టీ ఏర్పాటు కాబోతుందని bjp ఎంపీ రఘునందన్ రావు కామెంట్ చేస్తే, ఆంధ్రజ్యోతి లాంటి ప్రధాన పత్రికల్లో ఆమె కాంగ్రెస్లో చేరుతారు, ఒక ఆరుగురు ఎమ్మెల్యేలను తాను వెంట తీసుకొస్తాను, కానీ తనకు మంత్రి పదవి ఇవ్వాలి అన్నటువంటి ప్రతిపాదన చేశారని ఒక వార్తా కథనాన్ని ఇచ్చింది. అంతకుముందు ఆమె కొత్తగా పార్టీ పెట్టబోతుందన్నటువంటి కథనాన్ని కూడా ఇచ్చింది. సరే, పార్టీ పెట్టడం పెట్టకపోవడం అన్న అంశంలో ఆ మీడియా చిట్చాట్లో కూడా ఆమె ఎలాంటి క్లారిటీ ఇవ్వలేదు. తాను ఇప్పటికీ బీఆర్ఎస్లో ఉన్నాను, బీఆర్ఎస్ నాయకురాల్ని, కానీ తనను బయటికి పంపించే ప్రయత్నాలు మాత్రం జరుగుతున్నాయని ఆమె కామెంట్ చేసింది. కేసీఆర్కు కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించిన కమిషన్, ఎంక్వైరీ కమిషన్కు నోటీసులు జారీ చేస్తే ఒక్కరు కూడా హడావుడి చేయలేదు, ఒక్కరు కూడా దాని మీద స్పందించలేదు. కేవలం ట్విట్టర్లో ఒక కామెంట్ పెట్టి వదిలేస్తే సరిపోతుందా? కానీ అదే వేరే వాళ్ళకు, అంటే ఆయన పరోక్షంగా తన అన్న కేటీఆర్ గురించి ఆమె మాట్లాడింది, ఆయనకు నోటీసులు ఇచ్చినప్పుడు మాత్రం చాలా హడావుడి హంగామా జరిగిందన్నటువంటి ఒక కామెంట్ చేసింది. సో కేసీఆర్కు నోటీసులు వచ్చిన సమయంలో పార్టీ ఏ విధంగా రియాక్ట్ కావాలో అంత స్థాయిలో కాలేదు అన్నది ఆమె అభిప్రాయం. మొత్తంగా ఈరోజు ఆమె తన మీడియా చిట్చాట్లో తను చెప్పాలనుకున్న తన అభిప్రాయాలను ఒక విధంగా బహిరంగంగానే వెల్లడించింది. కాకపోతే అది ఆన్ రికార్డు కాకపోవడం ఇక్కడ మనం గుర్తుంచుకోవాలి. ఎందుకంటే రేపు రేపు ఎప్పుడైనా కానీ ఈ చిట్చాట్లో వచ్చిన అంశాల మీద తను మాట మార్చే అవకాశం కూడా ఉంటుంది. మొత్తంగా ఆమె టార్గెట్ చేసింది ప్రధానంగా కేటీఆర్నే. ఎందుకంటే పార్టీని సొంతం చేసుకోవాలని చూస్తున్నారు, పార్టీ నుంచి తనను వెళ్ళగొట్టాలని చూస్తున్నారు అటువంటి కామెంట్లు చేసిన కవిత అవి నేరుగా పేరు పలకకపోయినా, పేరు పెట్టి ప్రస్తావించకపోయినా అవి వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ మీదనే చేస్తున్నట్టుగా మనం భావించాల్సి వస్తుంది. మొత్తంగా ఇప్పుడు బీఆర్ఎస్లో జరుగుతున్న ఈ లొల్లి, ఈ ఇంటి లొల్లి కవిత ఏ తీరానికి తేరుస్తుంది అన్నటువంటి ప్రశ్నలు ఉదయిస్తున్నాయి. ముఖ్యంగా ఆమె సొంత పార్టీని పెడతారన్న వార్తల నేపథ్యంలోనే తెలంగాణ జాగృతికి అనుబంధంగా సింగరేణి జాగృతిని స్టార్ట్ చేసింది. కవిత ఎంపీగా ఉన్న సమయంలోనే బీఆర్ఎస్కు అనుబంధంగా ఉన్న సింగరేణి సంఘానికి గౌరవాధ్యక్షురాలుగా ఉండింది. ఒక ఎన్నికల్లో ఆమె ఆధ్వర్యంలోనే సింగరేణి ఎన్నికలకు ఆ సంఘం వెళ్ళింది. కానీ ఇప్పుడు అవసరం లేకపోయినా పార్టీకి ఒక అనుబంధ సంఘం ఉన్నా, కార్మిక సంఘం అనుబంధ సంఘం ఉన్నా జాగృతికి అనుబంధంగా మళ్ళొక సింగరేణి జాగృతి అన్న పేరున ఏకాఏకన ఇప్పటికిప్పుడు ఒక సంఘాన్ని ప్రారంభించాల్సిన అవసరం వచ్చిందన్న అంశం చుట్టూ కూడా చర్చలు జరుగుతున్నాయి. mlc kavitha బీఆర్ఎస్లోనే ఉంటారా? brs నుంచి ఆమెను బయటికి పంపిస్తారా? తను కొత్త పార్టీని ఏర్పాటు చేసుకుంటారా? లేదంటే మీడియాలో వస్తున్న కథనాలే నిజమైతే గనక కాంగ్రెస్లో చేరుతారా? సో ఈ అంశాలతో పాటు brs నిజంగానే bjpలో విలీనమవుతుందా? ఇంకా మూడు మూడున్నర సంవత్సరాల తర్వాత రాష్ట్ర శాసనసభకి ఎన్నికలు జరగాల్సి ఉంది. అప్పటి వరకు పార్టీ వాస్తవం ఏ రకంగా చూసినా కానీ పార్టీ ఇప్పుడు ఒక విధంగా బలంగానే ఉన్నట్లెక్క. కానీ కవిత కాంగ్రెస్లోకి తీసుకువెళ్తారు అని చెబుతున్నటువంటి ఆరుగురు ఎమ్మెల్యేలు హైదరాబాద్ సిటీకి సంబంధించిన వాళ్ళు, మహానగరానికి సంబంధించిన వాళ్ళు అన్నటువంటి వార్తలు కూడా వస్తున్నాయి. ఈ పరిస్థితుల్లో నిజంగానే మరింత మంది ఎమ్మెల్యేలు పోతే ఆ పార్టీ పరిస్థితి ఏమవుతుంది? నిజంగానే ఆ పార్టీ bjp తోటి పొత్తుకు కానీ, లేదంటే కవిత ఆరోపిస్తున్నట్టుగా, కవిత పేర్కొంటున్నట్టుగా ఆ విలీనాన్ని కానీ వెళ్తుందా అన్నది మనం ఎదురు చూడాల్సిన అంశాలు.